హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వచ్చేసి చాలా డిఫరెంట్గా, అదేవిధంగా చాలా యూనిక్గా వినాయకుని డిజైన్ అయితే వేస్తున్నానండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన ఛానల్లో ఇలా ఫస్ట్ టైం. సో మీకు కనుక వినాయకుడు అంటే ఇష్టం ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. వాళ్ళు కూడా వినాయక చవితి సందర్భంగా ఈ వినాయకుడిని చేతిలో వేసుకుంటారు. సో వినాయకుడు అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వినాయకుడు అంటే అందరికీ చాలా ఇష్టం. ఇక మరి లేట్ ఎందుకండి, ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ఇవాళ వచ్చేసి నార్మల్గా మెరూన్ రెడ్ కలరే కాకుండా కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ట్రై చేస్తున్నానండి. సో చాలా బాగా వచ్చింది. సో ముందుగా కొద్దిగా జీలకర్ర తీసుకోండి. జీలకర్ర లేకపోయినట్లయితే సోంపు అయినా తీసుకోండి, పర్లేదండి. సోంపు కానీ లేదా జీలకర్ర కానీ తీసుకోండి. సో కొద్దిగా అంటే రెండు స్పూన్ల వరకు జీలకర్ర తీసుకొని ఇక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు షుగర్ తీసుకోండి. సో చాలా ఎర్రగా పండుతుందండి. మనం ఒక్కసారి తయారు చేసుకున్నామంటే మనము వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము డిజైన్స్ అనేది వేసుకోవచ్చండి. ఈ పండగకి కెమికల్స్ ఉన్నటువంటి కోన్స్ కన్నా ఆర్గానిక్గా ఇంట్లోనే మనము తయారు చేసుకోవచ్చండి. సో ఈ విధంగా జీలకర్ర అదేవిధంగా షుగర్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇక ఏదైనా పాత గిన్నె తీసుకోండి, లేదంటే ఏవైనా రేకు డబ్బాలైనా సరే పర్లేదండి. ఇందులో తడి లేకుండా చూసుకోండి, అంటే వాటర్ అనేది లేకుండా చూసుకొని ఇక చుట్టూరా ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్నటువంటి జీలకర్ర షుగర్ని వేసేసుకోండి. సో గిన్నె మాడకుండా ఉండాలి అనుకున్నట్లయితే ఒక పేపర్ తీసుకొని పేపర్కి ఇటుపక్క అటుపక్క మనం వంటకి ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తామో ఆ ఆయిల్ని అప్లై చేసి అడుగు భాగంలో వేసేయండి. గిన్నె అనేది అసలు మాడదండి. మీరు నార్మల్గా యూజ్ చేసే కొత్త గిన్నెను గోరింటాకు యూజ్ చేసుకున్నా కూడా పేపర్ తీసేస్తే సరిపోతుంది. గిన్నె అడుగు భాగంలో అస్సలు మాడదు. నేను నా దగ్గర పాత గిన్నె ఉందని చెప్పి నేను ఇక మెహందీ కోసమే ఈ గిన్నెను పెట్టేసుకున్నానండి. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఈ గిన్నె. సో ఈ విధంగా అనమాట. లేదా బటర్ పేపర్ ఉంటుంది కదండి కేక్ చేసేటప్పుడు, ఆ బటర్ పేపర్ ఉన్నా సరే అడుగు భాగంలో వేసుకున్నారనుకోండి గిన్నె అనేది మాడదు. ఇక మధ్యలో ఈ విధంగా గ్యాప్ ఉంచేసి ఒక బౌల్ని పెట్టేసుకోండి. కొద్దిగా విమ్ లిక్విడ్ వేసి స్టీల్ స్క్రబ్బర్ తోటి గట్టిగా రుద్దినట్లయితే ఈ బ్లాక్నెస్ కూడా పోతుందండి. కానీ నేను ఇక ఎలాగో మెహందీ కోసమే పెట్టేసుకున్నా కదా అని చెప్పి నేను ఎక్కువగా ప్రెషర్ పెట్టి రుద్దనండి. సో ఇక రెండే రెండు నిమిషాల్లోనూ గోరింటాకైతే తయారైపోతుందండి. సో పైన కూడా గిన్నెతో వాటర్ పెట్టేసుకోవాలి. ఇక గిన్నెల మధ్యలో నుంచి ఆవిరి అనేది పోకుండా చూసుకోండి. అప్పుడే మనకు లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువగా వస్తుంది. సో రెండు నిమిషాల దగ్గరే ఉండి చూసుకోవాలండి, లేదంటే గోరింటాకు అనేది తయారయ్యి మళ్ళీ ఆవిరైపోతుంది. ఒకవేళ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మధ్యలో ఒకసారి మీరు గిన్నెను తీసి చెక్ చేసుకోండి, ఏం పర్లేదండి. సో ఇంకాస్త వస్తుంది, కానీ నేను ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి.
సో ఈ విధంగా లిక్విడ్ అయితే తయారైపోయింది. ఈ విధంగా జీలకర్రతో చేసుకోవడం వల్ల ఏంటంటే గోరింటాకు అనేది ఎక్కువ రోజులు పోదు, అదేవిధంగా కలర్ అనేది చాలా మంచి రంగులో పండుతుందండి. ఇక కొద్దిసేపు చల్లారనివ్వాలండి, రెండు మూడు నిమిషాల్లోనే చల్లారిపోతుంది. ఇక ఆల్రెడీ బాయిల్ అయినటువంటి వాటర్ ఉంటాయి కదండి, ఈ బౌల్లో వేసేసామంటే మనము గిన్నె వాష్ చేసేటప్పుడు ఈజీ అవుతుందండి. సో కొద్దిగా వాటర్ అనేవి బాయిల్ అయి ఉంటాయి కదండి, ఇది కొద్దిగా నానిందంటే క్లీన్ చేయడానికి చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక వచ్చేసి త్రీ కలర్స్ తోటి, అదేవిధంగా మొత్తం ఫోర్ కలర్స్ తోటి ఇవాళ వినాయకుని అయితే వేసేసుకుందాం. సో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా ఈ విధంగా పెన్నుతో వేసానండి. పెన్నుతో వేసేది కూడా చూపిద్దాం అనుకున్నా కానీ వీడియో అనేది చాలా ఎక్కువ లెంత్ అవుతుంది. సో అది వచ్చేసి నేను చూపించట్లేదండి. మీరు డైరెక్ట్ వేయాలనుకున్నా అలాగే వేయొచ్చు. నేనైతే మీకు ఒక ఎస్టిమేషన్ తెలుస్తుంది పలానా డిజైన్ అని చెప్పి ముందుగానే నేను ప్రతి వీడియోలో పెన్నుతో గీసి చూపిస్తూ ఉంటానండి. సో ఇవాళ వచ్చేసి వినాయకచవితి సందర్భంగా గణపతిని వేస్తున్నానండి. ఇంతకు మీకు గణపతి దేవుడు నేను వేసిన డిజైన్ నచ్చిందా లేదా అన్నది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని. సో నాకు వచ్చినంతలో వేశానండి నేను, అంటే ఇది ఓన్గా వేసాను అనమాట. ఇక మీరు ఏ కుంకుమ యూజ్ చేస్తున్నారని అడుగుతున్నారు కదా, గోపురం కుంకుమ మ్యాక్సిమం యూజ్ చేస్తానండి. కొన్ని కొన్ని వీడియోస్లో మాత్రం నేను ఓన్గా ప్రిపేర్ చేసినటువంటి కుంకుమని యూజ్ చేశానండి. మన ఛానల్లో నేను తయారు చేసినటువంటి కుంకుమ వీడియో కూడా ఉంది చూడండి. ఇంకా మన ఛానల్లో నెంబర్ ఆఫ్ మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. నేను ప్రతిరోజు ఒక హోమ్ రెమెడీతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంటే బ్యూటీ టిప్స్ కానీ, మెహందీ టిప్స్ కానీ, మెహందీ వీడియోస్, అదేవిధంగా హెయిర్ కేర్ వీడియోస్ అన్నీ కూడా మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అండి. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి వీడియోలు అనేవి మీ వరకు వస్తాయి. సో మిగిలినటువంటి లిక్విడ్ ఉంది కదండి, మనం కొద్దిగా కుంకుమని మిక్స్ చేసుకుంటున్నాం కదా, మిగిలినటువంటి లిక్విడ్ని మనము వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఎక్కువ మోతాదులో తయారు చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫెస్టివల్స్కి కానీ, ఫంక్షన్స్కి కానీ, పిల్లలకి అంటే కోన్లు అవి లేకోకుండా మనం ఆర్గానిక్గా ఈ విధంగా గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు. ఇక టూత్ పిక్ కానీ, లేదంటే టూత్ పిక్ లేకపోయినట్లయితే అగరబత్తీని వెలిగించిన తర్వాత రిమైనింగ్ స్టిక్ ఉంటుంది కదండి, ఆ రిమైనింగ్ స్టిక్ తోటి కూడా డిజైన్ వేసుకోవచ్చు. సో ఇవాళ వచ్చేసి నేను వినాయకుని వేసేది కూడా చూపిస్తున్నానండి. ఇంతకు మీకు నచ్చిందా లేదనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నానండి, లేదంటే అది వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. సో మీకు బోర్ కొడుతుందని చెప్పి కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నా. డిజైన్ ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే ఈ విధంగా సన్నగా ఉన్నటువంటి టూత్ పిక్ తోటి వేసుకోండి. ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లో మనం కోన్లాగా తయారు చేసుకున్నామంటే ఈజీగా వేసుకోవచ్చండి.
సో లేదు అని అంటే అగ్గిపుల్లతోటి కూడా వేయొచ్చు, కానీ ఈ ఫినిషింగ్ అనేది కొద్దిగా లావుగా వస్తుందండి. ఈ అవుట్లైన్ అనేది కొద్దిగా లావుగా వస్తుంది. ఏదైనా కొంచెం ఫ్లవర్ టైప్ అలా వేసేటప్పుడు మాత్రం అగ్గిపుల్లతోటి వేసుకోవచ్చు. లేదు ఓన్లీ చందమామలు మాత్రమే పెట్టుకోవాలనుకున్నట్లయితే మనము ఇయర్ బడ్ తోటి కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే ఇలాగ సన్నగా అవుట్లైన్ అనేది ఫినిషింగ్ నీట్గా రావాలనుకున్నట్లయితే టూత్ పిక్ కానీ లేదంటే అగరబత్తిని వెలిగించిన తర్వాత రిమైనింగ్ స్టిక్ ఉంటుంది కదండి, దాంతో కానీ వేసుకోవచ్చు. ఇవాళ కొద్దిగా డిఫరెంట్గా గ్రీన్ కలర్ అదేవిధంగా ఎల్లో ఆరెంజ్ కూడా యూజ్ చేస్తున్నానండి. సో సింపుల్గా నాకు వచ్చినంతలో వేస్తున్నానండి ఈ విధంగా. అంటే మరీ స్లోగా పెడితే మీకు వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయా, మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. చాలామంది హెయిర్ కేర్ గురించి చూపించండి అని చెప్తున్నారు. సో ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఇంకా నేను చూపిస్తూనే ఉంటాను. ప్రతిరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. చాలామంది కమెంట్ చేశారండి, డిజైన్స్ చాలా బాగున్నాయి, ఇంకా డిజైన్స్ చూపించండి అని చెప్పి. సో తప్పకుండా చూపిస్తూనే ఉంటానండి. సో ప్రతి నాలుగు రోజులకు ఒక గోరింటాకు వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఆల్రెడీ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయండి గోరింటాకు వీడియోస్. ఇది వచ్చేసి పర్టికులర్గా వినాయక చవితి స్పెషల్గా వేస్తున్నానండి. మీరు కూడా నచ్చితే తప్పకుండా ఈ డిజైన్ అనేది వేసుకోవడానికి ప్రయత్నించండి. సో చూస్తున్నారు కదండి, సింపుల్గా ఇదే విధంగా వేసుకోవచ్చు, కానీ నేను కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఈ విధంగా కలర్ఫుల్గా ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఫుడ్ కలర్లో కొద్దిగా అంత రోజ్ వాటర్ని మిక్స్ చేశానండి. అంటే మరీ లూజ్గా మిక్స్ చేసుకోవద్దండి, కలర్ అనేది సరిగా పండదు. తిక్కుగా ఉండేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్నారంటే, జస్ట్ ఒక డ్రాప్ రోజ్ వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్నారంటే ఎల్లో, ఆరెంజ్, అదేవిధంగా గ్రీన్, ఇంకా మీ దగ్గర వేరే ఏ కలర్స్ అవైలబుల్గా ఉన్నా కూడా వేసుకోవచ్చండి. సో ఈ విధంగా వేస్తున్నానండి, చాలా సింపుల్గా. జస్ట్ త్రీ కలర్స్, అదేవిధంగా మన న్యాచురల్గా గోరింటాకు కలర్ ఉంది కదండి, మొత్తం నాలుగు కలర్స్ తోటి ఫోర్ కలర్స్ తోటి వేసానండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇంతకు మీకు నచ్చిందా లేదనేది కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని. సో ఫైనల్గా మన గణపతి అయితే తయారయ్యారండి. సో మన వినాయకచవితి స్పెషల్ సందర్భంగా వినాయకుని వేయడం జరిగిందండి. ఇక రెండే రెండు నిమిషాల్లోనే డ్రై అయిపోతుందండి, ఎక్కువ సమయం ఏం పట్టదు. తయారు చేసుకోవడం చాలా ఈజీ, అదేవిధంగా డ్రై అయిపోవడానికి కూడా చాలా ఎక్కువ సమయం ఏం పట్టదండి, చాలా ఈజీగానే డ్రై అయిపోతుంది. ఇక వాష్ చేస్తాను చూడండి. అప్పుడప్పుడు ఈ విధంగా యూనిక్గా ట్రై చేయొచ్చు. పిల్లలకి స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, అదేవిధంగా ఎప్పుడైనా సరే ఇట్లా ఫెస్టివల్ టైంలో ఈ విధంగా తయారు చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరిలోనూ కొద్దిగా యూనిక్గా ఉంటుందండి.
సో అందులోనూ ఇది ఒకటి రెండు రోజుల్లో ఏం పోదండి, ఫోర్ డేస్ వరకు అయితే ఉంటుంది. ఈ మనము వేసినటువంటి గ్రీన్ కలర్ అది ఒకటి రెండు రోజుల్లో పోవచ్చు, కానీ అంటే సింగిల్ డేలోనే గ్రీన్ కలర్ అది పోవచ్చు, కానీ మనం తయారు చేసుకున్నటువంటి గోరింటాకు అనేది పోదు. ఎప్పుడైనా కొద్దిగా డిఫరెంట్గా బర్త్డేస్కి కానీ అదేవిధంగా ఇలా ఫంక్షన్స్కి కానీ కలర్ఫుల్గా తయారు చేసుకున్నామంటే కొద్దిగా యూనిక్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులోనూ మనము ఫుడ్లోకి యూజ్ చేసేటువంటి ఫుడ్ కలర్ని యూజ్ చేసాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, పిల్లలు నోట్లో పెట్టుకుంటారు అని చెప్పి. సో ఫుడ్ కలర్ అంటే మనం ఫుడ్లోకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, మనము స్వీట్స్లోకి అదేవిధంగా బిర్యానీ చేసిన ఫుడ్ కలర్ని ఎలాగో యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి తినడానికి ఎలాంటి కెమికల్స్ లేవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ పిల్లలకి అదేవిధంగా మీరు కూడా ఈ విధంగా కొద్దిగా కలర్ఫుల్గా ట్రై చేయండి ఈ ఫెస్టివల్కి. ఇంకా ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.